Hi sir, T R computer Kishore Babu నుండి వాళ్ళ వీడియోలో చెప్పేది ఏంటంటే, లో బడ్జెట్లో టీవీ బ్యాక్ సైడ్ పెట్టుకోవడానికి ఈజీగా ఈ tiny సిపిస్ నేను చాలా వీడియోలో చెప్పానండి. ఈ సిపిలు i three fourth generation eight G B RAM two S S D four thousand five hundred rupees sale చేస్తున్నాం. ఇది సిక్స్ మంత్స్ వారంటీతో ఫిఫ్టీన్ డేస్ రీప్లేస్మెంట్ వారంటీతో సేల్ చేస్తున్నాం. ఈ tiny పీసీలు మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, చెక్ చేసుకోండి. ఈ సిస్టమ్స్ అయితే నేను four thousand five hundred rupees sale చేస్తున్నాను. మీరు టీవీ బ్యాక్ సైడ్ పెట్టుకోవడానికి స్పేస్ కంజెస్ట్ స్పేస్ మీకు ఎక్కువ స్పేస్ లేదు అంటే టీవీ బ్యాక్ సైడ్ పెట్టవచ్చు, టీవీ వాడచ్చు, సిస్టమ్ వాడుకోవచ్చు, రెండు మల్టిపుల్గా వాడుకో వాడుతుంది. మీకు బల్క్ క్వాంటిటీ అవైలబుల్ ఉంది. మీకు ఎవరైనా సరే మీరు డొనేషన్ చేసే వాళ్ళకి ఎవరికైనా సరే ఈ సిస్టమ్స్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయి. మీకు ఆల్రెడీ ఎవరికైనా కావాలని పని చేయట్లేదని ఉండదు. ఏదో డొనేషన్ ఫ్రీ డొనేషన్ ఇవ్వాలి అన్నప్పుడు ఈ సిస్టమ్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు పనిచేస్తాయి. దీనికి మోటార్ ఒకటి యాడ్ చేసేస్తే మీకు సిస్టమ్ మినిమం మినిమం సిక్స్ థౌజండ్లో six thousand six thousand five hundred rupees system arrange అయిపోద్ది. ఇదైతే మీకు four thousand five hundred rupees sale చేస్తున్నాం. కావాలన్నప్పుడు మా number nine double five three one zero double six double nine contact చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.